జిల్లా ప్రాజెక్ట్ అధికారిని శ్రీమతి బి
పదే దేవా ఇంద్ర దేవత మమ అంతరచ్చ దేవ పృథవే సదాస్తాపదే దేవ బ్రహ్మణేంద్ర సహనాపనాదస్య సత్యా దేవానంతద్రాతయ స్మరామే
పక్షోత్సవంలో భాగంగా ఈరోజు సామూహిక సీమంతాలు, చిన్నారుల అన్నప్రాసన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
ఆ ఫోర్ యాంటీనేటల్ చెకప్స్ ఏదైతే ఉన్నాయో జాగ్రత్తగా చేయడం, వారికి రిస్కీ ప్రెగ్నెన్సీస్ని జాగ్రత్తగా ఐడెంటిఫై చేయడం. రిస్కీ ప్రెగ్నెన్సీ అంటే కేవలం ముందు
ఈ అన్నప్రాసన కార్యక్రమం మన ఉపసభాపతి శ్రీ కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు వారు స్వయంగా పిల్లలకు ఆ యొక్క
శతమానం భవతి తదాయ పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి భవతి తదాయ పురుషస్త్రయ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. హిరణ్యదేవతాస్య దేవా పృథివీ నక్షత్రాణి దేవతే పురుషస్య ఆయుష్యేవేంద్రియే.
రావు గారు ఆకివీడు ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆయనకి ఆకివీడు పట్టణ ప్రజలందరూ కూడా పౌర సన్మానం కూడా చేయడం జరిగిందని ఈ సందర్భంగా రావు
ఇంత మంచి కార్యక్రమం ఇలాంటి జరుగుతుందని కలెక్టర్ గారు మాట్లాడుతూ రాజు గారికి తీసుకొస్తే నాకు తెలిసింది. ఏదో సినిమాలో యాక్ట్ చేస్తుంటారు కానీ ఇంత ఇలాంటి కార్యక్రమాలు ఉంటే వాళ్ళకి ఇంత పోషకాహారం బ్రెయిన్ నర్వ్స్ అన్ని బాగుపడతాయి, మీకు ఎంత ఇందా నుంచి వింటున్నాను చెప్పేది. ఇంత మంచి కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది, దానికి ఇలా జరుగుతుందని లైవ్లో చూసే అవకాశం ఇచ్చిన రఘురామరాజు గారికి నేను thanks చెప్పాలి. అందుకన్నా ఏం మాట్లాడతాం సార్, సడన్గా వచ్చేసి టక్కన దిగిపోయి ఏదో మాట్లాడారంటే ప్రజాసేవ కార్యక్రమాలు ఇవన్నీ సినిమాలో డైలాగులు చెప్పచ్చు కానీ రియల్ లైఫ్లో ఇంత తిరుగుతుంటే తెలుస్తుంది, కాళ్ళు వణికిపోతున్నాయి. గ్రేట్ సార్, thank you అండి. అంతకన్నా చెప్తాను, thank you అండి మీ అభిమానానికి.
కార్యక్రమం గర్భస్థ శిశువు అంటే పిండ దశ నుంచి ఐదు సంవత్సరాలు నిండే వరకు, ఆరు సంవత్స ఆరో సంవత్సరంలో వచ్చే వరకు కూడా పోషకాహారం అనేది చాలా ఇంపార్టెంట్. ముందు తల్లికి, తర్వాత బిడ్డకి కూడా. ఒక ట్రాకర్ సిస్టంలో అంగన్వాడీల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా ఈ మంచి కార్యక్రమం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సహకారం, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో చేపట్టిన ఒక మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం గత ఆరేడు సంవత్సరాలుగా జరుగుతున్నట్టుగా ఉంది. ఇక్కడ ఈ ఉండి నియోజకవర్గానికి ఇక్కడ ఆకివీడులో ఈ కార్యక్రమం నిర్వహించటం, సో దానికి యాక్చువల్గా అయితే కలెక్టర్ గారే ఉండాలి, పైగా మహిళా కలెక్టర్ గారు. కానీ మరి నన్ను కూడా ఇలా ఆహ్వానించిన తర్వాత డెఫినెట్గా ఎవడైనా ఢిల్లీకి రాజైనా ఒక తల్లికి బిడ్డే. సో తల్లికి ఇంత గౌరవంగా కార్యక్రమం చేస్తున్నప్పుడు కంపల్సరీగా ఉండాలి అని చెప్పి అనుకుని నేను ఈ ప్రోగ్రాంకి హాజరవటం జరిగింది. ఏ సమస్య ఉన్నా మీ అంగన్వాడీ హెడ్ గారికే కాకుండా నాకైనా కలెక్టర్ గారికైనా మీరు చెప్పొచ్చు. ఈ ఆకివీడులో హాస్పిటల్ని చాలా చక్కగా అభివృద్ధి చేశాం. కానీ దురదృష్టవశాత్తు రెండు మాసాలుగా గైనకాలజిస్ట్ లేరు ఇక్కడ. డెలివరీలు చేయాలంటే డాక్టర్ లేరు. అది మళ్ళీ నిన్న టెంపరీ అరేంజ్మెంట్ చేసాం. నిన్న మళ్ళీ నా దృష్టికి వస్తే మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి మరి ఒక అతి త్వరలో మళ్ళీ మీరు డెలివరీలకు వచ్చే టైంకి అక్కల ఒక రెండు వారాల్లో డాక్టర్ వచ్చేస్తారు. హాస్పిటల్ అంటే చాలా ఒక అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసాం. చాలామంది డాక్టర్లను తీసుకొచ్చాం, పీడియాట్రిషియన్ తీసుకొచ్చాం. అంటే పిల్లలు పుట్టాక వాళ్ళు టేక్ కేర్ చేస్తారు, కానీ పిల్లలు పుట్టాలి అంటే ఆ డాక్టర్ గారు ప్రస్తుతం మిస్ అయ్యారు. అంటే పోస్ట్ చేసాం కానీ వాళ్ళు ఇక్కడ రావడానికి ఒప్పుకోక సెలవు పెట్టేశారు. సో అది కూడా అంటే మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత మా బాధ్యత మరింత గుర్తుకొచ్చింది. అది కూడా ఒక వారం రోజుల్లో ఇక్కడ ఆకివీడు హాస్పిటల్లో గైనకాలజిస్ట్ని ఏర్పాటు చేస్తాం. అలాగే మరింత బాగా వైద్య